హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ కూర చేశాను. నేను ఎలా చేశానో మీరు కూడా చూడండి. ఈరోజు ముక్కలు కట్ చేసుకొని కాకరకాయలు హాఫ్ కేజీ కాకరకాయల వరకు ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ గిన్నెలో పోసేసుకున్నాను. వేసుకొని ముందుగా పసుపు వేసాను, ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి ఇందులో చిక్కటి మజ్జిగ తీసుకొని పోస్తానండి. ఇప్పుడు ఆ ముక్కలు మునిగేంత వరకు, మరీ పూర్తిగా మునిగేంత వరకు అవసరం లేదు, సగం మునిగే వరకు ఆ మజ్జిగ పోసేసుకోవాలి. ఇవి కలపాలి ఇలా. అయితే ఇందులో కలవట్లేదు, ఇలా తిరగవేస్తున్నాను. అట్లా అలా వేస్తే ముక్కలకి మజ్జిగ పడతాయని అలా తిరగవేస్తున్నాను అనమాట. అలా పైకి కిందకి అనేస్తే ముక్కలు అడుక్కి వెళ్ళి మజ్జిగలోకి కలుస్తాయి. పసుపు ముక్క మజ్జిగ అన్నీ అలా కలిసిపోతాయి అన్నమాట. అంటే బౌల్ చిన్నదైంది కదా, లేదంటే చేయబెట్టి కలిపేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. ఆ ముక్కలన్నీ ఓ 5 మినిట్స్ ఉడికిచ్చేయాలండి వాటిని ఆ మజ్జిగలో. హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్ కాదు, మధ్య రకంగా పెట్టాను. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికిచ్చేద్దాం వాటిని. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇంకా బాగా ఉడకలేదు, సగం ఉడికాయి. ఒకసారి మొత్తం కలియజేస్తున్నాను. అంటే కలవాలి కదా, పైన ఉన్నవి మధ్య ఉడికిన ఉడకపోయినా అడుక్కి వెళ్ళిపోతే ఉడుకుతాయి. అందుకని కింద ముక్కలు పైకి వచ్చే వరకు అలా కలిపేసుకోవాలి బాగా. ఇలా చేస్తే అస్సలు చేదు ఉండదండి. ఎంత చేదు కాకరకాయలు కూడా అసలు చేదు అనిపించవు. మళ్ళీ 2 మినిట్స్లో చూస్తాము. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ చూస్తున్నానండి, దగ్గరకు వచ్చేసాయి. ఈలోపు ఏదన్నా ఇలా కలవ పెట్టేసుకొని ఈ 2 మినిట్స్లో ఒకసారి మళ్ళీ కలవబెట్టేసుకొని బాగా మనం ఇంకేదన్నా పని చేసుకోవచ్చు. బాగా కలిసాయండి. ఇందాక పై అడుక్కు వెళ్ళాయి కదా, అవి కూడా ఉడికేసాయి. ఈలోపు కొత్తిమీర కట్ చేస్తున్నా అండి. ఇప్పుడు పైనుంచి తీసుకొచ్చుకున్నాను ఫ్రెష్గా. చూడండి మన మిద్దె తోటలో ఎంత బాగుందో కొత్తిమీర, ఎంత ఫ్రెష్గా ఉంది. మనం కొంటే ఇలా ఉండదు కదా. ఇది మనం మన సొంతంగా పండించుకునే కొత్తిమీర అండి. కాడలు లేతగా ఉన్నాయి కదా, అందుకని నేను కాడలు కూడా కట్ చేస్తున్నాను. కాడలు వెంటనే మగ్గిపోతాయి అన్నమాట.
చాలా అసలు ఎంత స్మెల్ వస్తుందో చూడండి. ఆ స్మెల్లే బాగా నచ్చిద్ది మనకి. అదే మనం కొనుక్కొచ్చేది హైబ్రిడ్ కూరలాగా ఉంటుంది అది. అస్సలు స్మెల్ అనేది రాదు. ఏదో వేసుకుందాము అనే సాటిస్ఫై కోసం వేసుకోవటమే కానీ. కట్ చేసేసుకున్నానండి కొత్తిమీర. ఇప్పుడు చూద్దాము. ఉడికేసాయండి. వీటిని ఒక బౌల్లో, ఇప్పుడు ఈ బౌల్ ఉంది కదా, దీని మీద ఈ గరిటె ఇలా పెట్టేసుకొని ఆ మజ్జిగని ఇందులో మిగిలిన మజ్జిగను వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టేసుకోవాలి. అలా గట్టిగా ఫ్రెష్ చేయాలండి. అలా గట్టిగా దాంతో అంటే అందులో ముక్కల్లో ఇంకేమన్నా మజ్జిగ ఉంటే కనుక దిగిపోతాయి అన్నమాట. అందులో ఇక తేమ లేకుండా మొత్తం దిగిపోతాయి. కొంచెం మనం గట్టిగానే అనాలి. అలా అలా అన్న తర్వాత కొంచెం అడుగు కూడా మళ్ళీ పైకి అనేసి మళ్ళీ ఒకసారి అనుకుంటే గట్టిగా అనేస్తే వచ్చేస్తాయి, వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఇలా అయ్యాయండి పొడి పొడిలాడుతూ. వడగట్టిన తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ ఉన్నాయి ముక్కలు చూడండి. ఇప్పుడు ఆయిల్ కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పోసుకోవాలండి, అవి ఫ్రై అవ్వాలి కదా. ఈలోపు ఆయిల్ వేడెక్కేలోపు నిమ్మరసం తీసుకుందాన్ని. పెద్ద కాయ అయితే నిమ్మకాయ ఒకటి, మీడియం సైజ్ అయితే 2 కాయలు తీసుకుంటున్నాను. మీ నా చిన్న కాయలు కదా 2 తీసుకుంటున్నాను. బాగా పెద్దగా ఉన్నదైతే ఒకటి సరిపోతుంది. హాఫ్ కేజీ ముక్కలే కదా. ఇలా రసం పిండేసుకుని పెట్టుకోవాలి గిన్నెలో. ఇప్పుడు ఆయిల్ వేడొచ్చేస్తుందండి, ఆవిరొచ్చేస్తుంది కదా. ఇప్పుడు ముక్కలు పోసి ఫ్రై చేద్దాము. బాగా ఇప్పుడు సిమ్లోకి పెట్టేసేసానండి స్టవ్ని. ఐలో వేగితే అంత బాగుండవు. సో కొంచెం సేపు సిమ్లో వేయించి తర్వాత కొంచెంసేపు ఐలో పెట్టేసుకోవాలి అలా అనమాట. సిమ్లో నుంచి అయిపోయిందండి. సిమ్ నాకు ఆ స్టవ్ ఎక్కువ మంట వస్తుంది కదా, అందుకని నాకు సిమ్లోనే అయిపోయాయి. మీకు ఇంకా తక్కువ మంట వస్తే కొంచెం పెంచుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి, బ్రౌన్ కలర్ రావాలి.
చాలా బాగుంటుందండి, బెల్లంతో పర్లేదు. చూసారా, బ్రౌన్ కలర్కి వచ్చేసా తీసేస్తున్నాను, ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా సపరేట్ చేసుకోవాలని తీసేసి తర్వాత వేరే కూరల్లోకి వాడుకుంటాను. ఈ ఆయిల్ పక్కకి వేరే బౌల్లో పోసేసుకోవాలి. శుభ్రంగా తీసేసుకున్నాం కదా. ఆయిల్ అంతా తీసేసి కొంచెం ఉంచానండి తిరుగుమాతకి, 1 టేబుల్ స్పూన్ ఉంచాను. ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను, జీలకర్ర కూడా వేస్తున్నాను, పచ్చిశనగపప్పు వేస్తున్నాను. ఈ మూడు బాగా వేగాలి. చిప్పట్లాడుతున్నాయి చూసారా. మూడు వేగాయండి. కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇందాక అందులో వేసాం కదా, తిరుగుమాతలో కొంచెం వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఉల్లిపాయ తిరుగుమాత కూడా వేసుకోవచ్చు. నేను ఉల్లిపాయ వేయటం లేదు, నాకు అవసరం లేదనిపించింది, వేయట్లేదు. పసుపు వేసాను, ఉప్పు కూడా తిరుగుమాతలోనే వేసేసానండి. ఇందా ముక్కల్లో ఉడికినాయి కదా రెండు, ఇప్పుడు తిరుగుమాతలోనే వేసేసాను. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేయాలి. నేను కొంచెం కొంచెం వేసాను కదా, ఇంకొంచెం వేస్తానండి, సరిపోదు, ఇంకొంచెం వేద్దాం అనుకుంటున్నాను. ఇంకొంచెం వేస్తున్నానండి, ఇప్పుడు సరిపోతుంది. కరివేపాకు వేస్తున్నాను. కొత్తిమీరని నేను ఇందులోనే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్, అది కూడా ఇందులోనే వేసేస్తాను. ఎందుకంటే నాకు పచ్చి పచ్చిగా ఉంటే నచ్చదు అంతా. మీకు అలా ఉంటే మీకు అలా వేసుకోండి. నేను అయితే తిరుగుమాతలోనే వేసేస్తున్నాను. కొంచెం వేగితే ముక్కలకు బాగా స్మెల్ పట్టేస్తుంది, కొత్తిమీర స్మెల్, అందుకని తిరుగుమాతలోనే వేసేస్తున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి అది, అల్లం కూడా కలిపి వేసాను. కొంచెం వేగనిద్దాము.
వేగిపోయిందండి వెల్లుల్లి పేస్ట్ కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు ముక్కలు వేసుకొని కాకరకాయ ముక్కలు ఫ్రై కలిపేసుకోవటమే. లాస్ట్లో కొంచెం కారం వేసేసుకుందాం. ఇది ఎక్కువ కూర తింటే మంచిది కదా కాకరకాయ, అందుకని నేను తక్కువ కారం వేస్తాను. కారం కొంచెం వేసుకొని కూర ఎక్కువ తినాలనే ఉద్దేశంతో కారం తక్కువ వేస్తానండి. చూడండి, అది కొంచెమే వేసాను. అర కేజీకి టేబుల్ స్పూన్ కూడా వేయలేదు, హాఫ్ టేబుల్ స్పూనే వేసాను. ఈ కూర కొంచెం ఎక్కువగా తింటే మంచిదని చెప్పి ఎక్కువగా తింటాం. అదే కారం ఉందనుకోండి మనం ఎక్కువ తినలేం కదా, అందుకని కొంచెం కారం వేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, చేదు ఉండదండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, చాలా బాగుండిద్ది. దీన్ని ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈరోజైతే ఇలా చేశాను. ఇంకా వెరైటీ ఇంకొక వేరే మోడల్ చేసినప్పుడు నేను ఇంకోసారి చూపిస్తాను. ఇప్పుడు బౌల్లో తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను మర్చిపోయా, సారీ అండి, నిమ్మ పులుసు పోయాలి. నిమ్మ పులుసు పోసి కలిపేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకోవాలి, ఎందుకంటే నిమ్మ పులుసు వేసాం కదా, ఉప్పు కొంచెం తగ్గే అవకాశం ఉండిద్ది. ఒకసారి ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. ఉప్పు చూద్దాము. కొంచెం తగ్గిందండి ఉప్పు, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. అయిపోయిందండి కాకరకాయ ఫ్రై. బౌల్లో తీసేసుకుందాం. అసలు వేడి వేడి అన్నంలోకి తినండి, కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే, నెయ్యి వేసుకుని తింటే ఇంకా చాలా బాగుండిద్ది ఇది కూర. బెల్లం వేసుకునే కన్నా ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. షుగర్లు అవి లేని వాళ్ళు అయితే బెల్లం వేసుకోవచ్చు, షుగర్లు ఉన్న వాళ్ళు అయితే వేసుకోకుండా ఇలా చేసుకుంటేనే బాగుండిద్ది. చేదు కూడా తెలియదు అస్సలు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా, మీకు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట.